కడియపులంక గ్రామ పంచాయతీ ప్రజలకు నా విజ్ఞప్తి. ఈ ఒక 3 రోజుల నుండి జరుగుతున్న ఈ చిరుతపులి వ్యవహారం మీ అందరికీ తెలిసిందే. విషయం ఏమిటంటే, మీరందరూ కూడా చాలా అప్రమత్తం అయ్యి ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తలు వహించి, ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, విషయం ఏమిటంటే, నిన్న సాయంత్రం వరకు మాకు పులి జాడ కనబడలేదు. అటవీ శాఖ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు పులి 4 గంటలకి మళ్ళీ మూమెంట్ ఇచ్చింది. అది బుర్రిలంక నుంచి కడియపులంక ప్రాంతంలోకి ఎంటర్ అయ్యింది. అది కాస్త ఆ 4 గంటలకి కొంచెం మూమెంట్ కాపాడింది. మళ్ళీ తర్వాత మాకు దాని జాడలు తెలియలేదు. ఈరోజు మనకి ఇక్కడ ఉన్న రైతులు, ఇక్కడున్న నివాసం ఉన్న మనుషులు ఇచ్చిన సమాచారం మేరకు మార్నింగ్ వచ్చి మేము ఉదయం వచ్చి మళ్ళీ ఒకసారి చూస్తే ఇక్కడ అడుగు జాడలు ఉన్నాయి. నైట్ అంతా కూడా ఈ ఇల్లులు పక్కనే అది నివాసం ఉంది. మార్నింగ్ వర్షం 4 గంటలకు ఎన్ని గంటలకు పడిందంట. 4 గంటలు దాటిన తర్వాత వర్షం పడిన తర్వాత అది 5 to 6 మధ్యలో మళ్ళీ కొత్తగా అడుగులు మేము కనిపెట్టాము. అంటే దాని నేపథ్యంలో చూస్తే పులి అనేది, చిరుత పులి అనేది ఎక్కడికి వెళ్ళలేదు, మన ఏరియాలోనే ఇక్కడే ఉండిపోయింది. దాన్ని బట్టి మనందరం కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని, అంటే ఊరు దరిదాపుల్లోకి ఆ పులి వచ్చేసింది మనకి. దాన్ని బట్టి అంటే ఊళ్ళో ఉంటున్న నివాసం ఉంటున్న ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్త వహించాలి. ఏదైనా అవసరం ఉన్నచో మేమందరం మీకు అందుబాటులో ఉంటాం. అలాగని చెప్పి అదే రేపు అడగకూడదు, మీరు అందరూ ధైర్యంగానే ఉండండి. మన జాగ్రత్త మనకు ఉండాలి. మన జాగ్రత్త ముఖ్యంగా ఇళ్ళ నుంచి బయటకు రావద్దు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే పంచాయతీ పరంగా మేమందరం మేము అందుబాటులో ఉంటాం. అటవీ శాఖ అధికారులు అందుబాటులో ఉన్నారు, పోలీసులు అందుబాటులో ఉన్నారు. మీరు ఎటువంటి అధైర్య పడకూడదు ఎవరు కూడా. ఇంకో విషయం ఏంటంటే, అక్కడ దోసలమ్మ కాలనీ నుంచి కడియం వచ్చే దారి ఒక కాలగుట్ట రోడ్డు, అంటే ఆ సాహెబ్ల దెబ్బ రోడ్డు అంటారు దాన్ని. ఆ రోడ్డు నుంచి పెట్టి మనకి నర్సరీ అసోసియేషన్ రోడ్డు, అంటే మన ఎస్సీపేట నుంచి, మన కడియపులంక ఎస్సీపేట నుంచి పెట్టి దోసలమ్మ కాలనీకి వెళ్ళే ఒక రోడ్డు. ఈ రోడ్డు ప్లస్ మనకి మనం డిస్టెన్స్ చూసుకోవాల్సింది ఏంటంటే సాయిబుల దెబ్బ రోడ్డు. ఈ రోడ్లో పరిగణలో ఉన్న నర్సరీలన్నీ కూడా ఎలర్ట్, కొద్దిగా రెడ్ అలర్ట్ ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈ పరిసరాల్లోనే మనకి పులి, చిరుత పులి అనేది ఉన్నట్టుగా 100% మనకి ధృవీకరించడం జరిగింది. దాన్ని బట్టి ఏంటంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోండి, నర్సరీ అసోసియేషన్ రోడ్డు నుండి మనకి సాయిబుల్ దెబ్బ రోడ్డు, ఆ రోడ్డు కార్నర్లో, ఈ రోడ్డు కార్నర్లో ఉన్న నర్సరీలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ, రైతులకు ఇంకో విషయం ఏంటంటే గులుకులు లాంటివి ఈరోజు ఈ గులుకులు లాంటివి గట్ట ఎరువులు ఈ పులి సమాచారం దొరికే వరకు ఏది కూడా వేయొద్దని మరీ మరీ కోరుచున్నాం.
చిరుతపులి విషయం అయ్యి నిన్న కాక మొన్న అనగా మంగళవారం రాత్రి మాకు సుమారు 10:30 రాత్రి కూడా అటవీ శాఖ అధికారులు మాకు అఫీషియల్గా ఇది ఇక చిరుతపులి ఫుట్ పడిందండి, అడుగు పడింది, ఇది అడుగు అన్నది చిరుతపులి అని నిర్ధారణ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన సలహా ఏమిటంటే, ముందుగా మీరందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలని వాళ్ళు కోరడం జరిగింది. అలాగే మేము వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ప్రతి గుడి దగ్గర లైట్లు ప్లస్ ఏదైతే ఉందో సాంగ్స్ ఇతరత్ర సౌండ్స్ ప్రతి ఈదుల్లోనూ కూడా ఉండాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము చేసింది ఏంటంటే, ప్రతి గుడికాడికి వెళ్ళి లైట్లు సౌండ్స్ ఇవన్నీ పెట్టించి తర్వాత 4 ఆటోలతోటి సుమారు 4 ఆటోలతోటి మనం మొత్తం పంచాయతీ అంతా తిరగడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే, మనకి పంచాయతీలో స్థానికంగా ఉండే జనం ఎంతమందో దానికి 2 రెట్లు వలసదారులు ఎక్కువ ఉంటారు ఇక్కడ. దాని గురించి మేము చాలా ఇబ్బందులు పడ్డాం. అలాగే మేము ఆ ఇబ్బందిని కూడా మాకున్న పెద్దల సహకారంతో, మా ఎమ్మెల్యే గారి సహకారంతో, బుచ్చి చౌదరి గారి సహకారంతో గట్రా మేము ఎదరికి ముందుకెళ్ళి ప్రతి ఇంటికి కూడా మేము ప్రతి ఇంటికి ఈ వార్త చేరవేసి, ఇంకా అనుమానం ఏంటంటే ఇంకా విషయం చేరలేదేమో, తెల్లవారుజామున 3 గంటలకి పనిలోకి వెళ్ళిపోయే జనం అని చెప్పి మళ్ళీ ఇంటింటికి వెళ్ళి మేము ఇలాగమ్మ పరిస్థితి అని చెప్పి మేము పహారా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది మూడో రోజు. నిన్నంతా కూడా మళ్ళీ పులి ఆచూకీ కనబడలేదు. నిన్న 4 గంటలకు మళ్ళీ ఫ్రంట్కి వచ్చిన తర్వాత దాని అడుగులు మళ్ళీ కొత్తగా మాకు దొరికినాయి. దొరికిన తర్వాత మళ్ళీ ఇది ఏంటి, మళ్ళీ ఇదేం పరిస్థితి అని చెప్పి మేము అనుకుంటే, ఈ రోజు నైట్ కూడా మళ్ళీ కొంత దూరం వచ్చి మళ్ళీ కొంచెం దూరం వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది కలిగింది. మాకు మళ్ళీ ఆచూకీ లభ్యం అవ్వలేదు. ఈ రోజు మార్నింగ్ ఉదయం వచ్చేటప్పటికి మళ్ళీ రైతులను అక్కడ ఉన్న గృహ నివాసాల వద్ద అక్కడ ఉన్న స్థానికులు మాకు మళ్ళీ ఫిర్యాదు చేయడం జరిగింది, ఇక్కడ అడుగులు ఉన్నాయని చెప్పి. మేము వచ్చి అడుగులన్నీ పరిశీలించేటప్పటికి నిన్న రాత్రి అడుగులు పడినాయి. ఈ రోజు ఏంటంటే 4 గంటలకు వర్షం వచ్చింది. ఈ రోజు ఉదయం 4 తర్వాత ఒక 5-6 ప్రాంతంలో ఒక తాజాగా ఒక అడుగు, ఒక 4 అడుగులు పడడం అన్నది మేము గమనించాం. ఆ పులి, చిరుత పులిది. ఆ 4 అడుగుల దూరం కొంచెం ఎదరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆగింది. ఆగి అదంటే మళ్ళీ ఇక్కడే ఉన్నట్టు ఇంకా ఎదరికి వెళ్ళలేదు. చిరుత పులి అయితే ఇక్కడే ఉందని మేము కొంచెం ఎక్కువగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాం. ఇదిగోండి ఆ పొద ఉంది, ఆ పొదల్లో కూడా చిరుత పులి ఆ పొదల్లో ఉన్నట్టు కూడా కొంచెం అనుమానాలు అయితే ఉన్నాయి. దాని మీద మేము కొంచెం పర్యవేక్షణ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ప్రజలందరూ అప్రమత్తం అవ్వాలని మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. మన కడియపులంక పంచాయతీ అంతా కూడా, ఎందుకంటే ఊరికి 100 మీటర్ల దూరంలో మాత్రమే మనం ఈ ఆపరేషన్ కొనసాగుతుంది. దాని మీద ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తమయ్యి ఏ విషయమైనా సరే మాకు చేరవేసి ప్రతి ఒక్కరికి మీ ప్రతి ఒక్కరికి విషయం షేర్ చేసి అందరూ అప్రమత్తమయ్యేటట్టు మనందరం కూడా సమిష్టి కృషితోటి ఈ ఆపరేషన్ అన్నది చేయాలని కోరుకుంటూ, ఎవరికి ఏ అవసరం వచ్చినా మేము నిత్యం అందుబాటులో ఉంటామని, అలాగే అటవీ శాఖ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మన అందుబాటులో ఉందని, మేము ఎప్పుడూ కూడా ఒక స్థానిక సర్పంచ్గా మేము కానీ మా పాలకవర్గం కానీ నిత్యం అందుబాటులో ఉంటామని, మీరు ఎటువంటి అధైర్యపడొద్దని సభాముఖంగా తెలియజేస్తున్నాం.